నియోజకవర్గంలో మోంతా తుఫాన్ తీవ్రతను పరిశీలించి రైతులను penamaluru ఎమ్మెల్యే బోడె ప్రసాద్ పరామర్శించారు. ఈ నేపథ్యంలో రైతులు బోడె ప్రసాద్ను కలిసి తమకు జరిగిన నష్టాన్ని వివరించారు. ఈ సందర్భంగా మోంతా తుఫాను ప్రభావంతో రైతులు బాగా నష్టపోయారని, రేపు మధ్యాహ్నానికి పంట నష్టం అంచనాను అధికారులు సిద్ధం చేసి ఆ నివేదికను ముఖ్యమంత్రికి అందజేసి తగిన పరిహారం అందజేస్తామని హామీ ఇచ్చారు.
ఈరోజు రైతాంగానికి చాలా పెద్ద నష్టం, కష్టం కూడా వచ్చింది. ముంతా తుఫాన్. ఇంతకుముందు తుఫాన్లన్నీ కూడా పంట తయారైపోయే సమయంలో ఎప్పుడన్నా ఒకసారి తుఫాన్లు వచ్చాయి. కానీ ఇప్పుడు పంట తయారయ్యే సమయంలో, అంటే ధాన్యం తయారయ్యే, గింజ తయారయ్యే సమయంలో తుఫాన్ రావడంతో తీవ్రంగా రైతాంగం నష్టపోయారు. ఇప్పుడు దాదాపుగా 5-6 గ్రామాలు పర్యటన చేయటం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా రైతాంగం ఆందోళనలో ఉన్నారు. ఎందుకనంటే పెట్టుబడి ఈరోజు ఎరువుల దగ్గర నుంచి, ఊడుపు నారు తయారైన దగ్గర నుంచి పంట చేతికి వచ్చేదాకా దాదాపుగా 30-35 వేల రూపాయల దాకా ఖర్చు అవుతూ ఉంది. పెట్టుబడి పెట్టేసి ఈ రోజున రైతాంగం ఆకాశం వెంక చూస్తూ ఉంటే అనుకోకుండా ఈ తుఫాను విరుచుకు పడిపోవడంతో వరి చేలన్నీ కూడా మరి నేల కొరిగినాయి. రైతాంగం తెలియజేసిన విషయం ఏంటంటే ఆ పంటని ఇక దమ్ము చేసుకోవాల్సిందే తప్పితే ఇక అది ఆ గింజ అనేది తయారవదు అని చెప్తా ఉన్నారు. వ్యవసాయ శాఖ కూడా ఈరోజు సాయంత్రానికి అన్ని గ్రామాల్లో కూడా ఒక అవగాహన, అంటే ఏ ఊర్లో ఎంత వ్యవసాయం ఉంది, హార్టికల్చర్, అలాగే ఈ వరి పంట ఎంత నష్టపోయింది అనేది రికార్డ్స్ కూడా తయారవుతూ ఉంటాయి. మోస్ట్లీ రేపు మధ్యాహ్నానికి అన్నీ కూడా వచ్చేస్తాయి. అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి తక్షణంగా రైతాంగానికి ఏ విధంగా సహాయం చేయాలో ఆ విధంగా ప్రభుత్వానికి మేము కూడా మంత్రి గారి ద్వారా ముఖ్యమంత్రి గారికి తెలియచేయడం జరుగుద్ది. ఎక్కడా కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదని రైతాంగానికి ఈ సందర్భంలో తెలియజేస్తా ఉన్నాం. అవి కాకుండా ఒక 40 చెట్ల దాకా దాదాపు సుమారుగా ఒక 5-6 ఇళ్ళు పడిపోయాయి కూడా వచ్చినాయి. ఇప్పుడే ఎలక్ట్రికల్ పోల్స్ దాదాపు ఒక 20 పోల్స్ దాకా పడిపోతే అన్నీ రీస్టోర్ చేయటం జరిగింది.
ఇంకా ఎక్కడన్నా అరకొర పనులు ఉంటే అవి కూడా సరిదిద్దుతున్నారు. ఇంత గాలి, ఇంత తుఫాన్లో కూడా ఎక్కడా కూడా అంటే కొద్ది గొప్ప ఇబ్బందులు ఇంత భారీ తుఫాన్ వచ్చినప్పుడు వస్తాయి. అయినా కానీ ఎక్కడా కూడా నష్టం జరగకుండా నష్ట నివారణ అనేది అధికారులందరూ కూడా తీవ్రంగా శ్రమించి ఆస్తులు నష్టపోకుండా, ప్రాణాన్ని నష్టం జరగకుండా, పంట నష్టం అనేది ఇక అది ప్రకృతి వైపరీత్యం, అన్నీ కూడా కష్టపడి వీళ్ళంతా కూడా చేశారు. దీని వరకు అధికార యంత్రాంగం కానీ ముఖ్యమంత్రి గారు మరి రాత్రంతా కూడా అందరినీ అలర్ట్ చేసి మరి అంతా కూడా చేసింది. ఈ పంట నష్టాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి ఏ గ్రామానికి ఆ గ్రామం, ఏ మండలానికి ఆ మండలం మేము అధికారుల నుంచి సేకరించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి రైతాంగానికి ఉపయోగపడే విధంగా సహాయం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.